హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద శనివారం ఉదయం తీరం దాటిన ఈ వాయుగుండం నేడు దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వాయుగుండం కేంద్రం నుంచి తెలంగాణ మీదుగా మహారాష్ట్ర, గోవా వరకు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిన ఉపరితల ద్రోణి ఆవరించి ఉందని కూడా చెప్పారు. దీని ప్రభావంతో నేడు, రేపు తెలంగాణలోని పలు జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా అన్నారు. ఈ సమయంలో ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇదిలా ఉంటే నేడు సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, వికారాబాద్, సిద్దిపేట, రంగారెడ్డి జిల్లాలో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని కూడా చెప్పారు. మిగతా జిల్లాల్లో ఓ మోస్తారు వానలు పడతాయని కూడా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. వర్షం కురిసే సమయంలో అత్యవసరం అయితే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్లొద్దని కూడా సూచించారు. ఇక శనివారం అత్యధికంగా వికారాబాద్ జిల్లా మోమిన్పేటలో పదిహేను పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. శనివారం ఉదయం నుంచి రాత్రి వరకు మెదక్ జిల్లా లింగాయపల్లిలో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, సంగారెడ్డి జిల్లా మానూరులో తొమ్మిది పాయింట్ రెండు, వరంగల్ జిల్లా మేడపల్లిలో తొమ్మిది పాయింట్ ఒకటి, ఆసిఫాబాద్ లో ఆరు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం అయితే కురిసింది. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో కురుస్తున్న అతి భారీ వర్షాలకు మూసీ నది మహోగ్ర ఉగ్రరూపం అయితే దాల్చింది. గత ఇరవై ఐదు ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా గరిష్ట స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో హైదరాబాద్ లోని పలు ప్రాంతాలలో జనజీవనం కూడా అస్తవ్యస్తమైంది. ఎంజీబీఎస్, చాదర్ఘాట్, ముస్రాంబాగ్ పరిసరాల్లోని మలక్పేట్ నియోజకవర్గం పరిధిలో పది కాలనీలు, అంబర్పేటలో రెండు కాలనీలు నీట మునిగాయి. దాదాపు రెండు వేల ఇళ్ల వరదలో చిక్కుకున్నాయి. ఇక ఎంజీబీఎస్ వద్దనున్న రెండు వంతెనలు, నార్సింగిలోని మంచిరేవు కావేజ్, ఇక చాదర్ఘాట్ లో లెవెల్, ముస్రాంబాగ్, గౌరెల్లి వద్ద వంతెనలపై నుంచి నీరు కూడా ప్రవహించడంతో శనివారం రాకపోకలు పూర్తిగా అంతరాయం కలిగింది. దీంతోని హైదరాబాద్ నగరం ట్రాఫిక్ చక్రబంధంలో చిక్కుకుపోయింది. ఇదిలా ఉంటే మరొక వైపు ఈ నెల ముప్పై నాటికి ఉత్తర అండమాన్ సముద్రంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడవచ్చని కూడా, దీని ప్రభావంతో అక్టోబర్ ఒకటి నాటికి మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో కూడా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా కూడా వేసింది. ఇది కూడా వర్షాల తీవ్రతను పెంచే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా అల్పపీడనం ప్రభావంతో అక్టోబర్ ఒకటి నుంచి రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.